అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయేది గుండు భీమన్న కథల్లో ఆఖరు భాగం. ముందు భాగాలన్నీ గుండు భీమన్న పేరుతో ప్లేలిస్ట్లో సేవ్ చేసి ఉన్నాయి. అవి కూడా తప్పకుండా వినండి. జమీందారు గారి గ్రామానికి పది మైళ్ళ దూరంలో శ్రీపురం అనే గ్రామంలో దేవీ నవరాత్రులు జరిగేటప్పుడు అమ్మవారి దేవాలయంలో జమీందారు గారి తరపున కూడా అర్చన జరగడం రివాజు. అర్చన చేయించటానికి జమీందారు గారు స్వయంగా వెళ్ళకపోయినా ఎవరో ఒకరిని పంపుతుండేవారు. ఆ పని ఈసారి భీమన్న మీద పడింది. భీమన్న, ఇవాళ నువ్వు బండిలో శ్రీపురానికి వెళ్ళి మన పేరున అమ్మవారికి అర్చన చేయించి సాయంకాలానికల్లా తిరిగి రావాలి అని జమీందారు గారు అల్లుడితో చెప్పాడు. బండిలో పళ్ళు, టెంకాయలు, ఇతర పూజా ద్రవ్యాలు పెట్టారు. భీమన్న ఎక్కి కూర్చున్నాడు. బండి కదిలింది. కొంత దూరం వెళ్ళాక బండివాడు బండి ఆపి, బాబు ఒక్క క్షణం ఉండండి, ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి నేను కూడా ఒక టెంకాయ తెచ్చి అమ్మవారికి కొడతాను అని కొంత దూరంలో ఉన్న తన ఇంటి వైపు పరిగెత్తాడు. భీమన్న ఎప్పుడు బండి తోలలేదు. బండివాడు వెంటనే వస్తాన్నాడు కదా అని బండిని నింపాదిగా నడిపిద్దామనుకుని భీమన్న పగ్గాలు ఒక చేత్తో పట్టుకుని రెండో చేత్తో చర్నాకోల పుచ్చుకుని ఎడ్లను అదిలించాడు. అంతే, ఎద్దులు వేగంగా కదిలాయి. మెల్లిగా మెల్లిగా అని భీమన్న అంటోన్నా అవి వినిపించుకోలేదు. భీమన్నకు కోపం వచ్చి చర్ణకోలతో ఎద్దులను గట్టిగా రెండు దెబ్బలు వేశాడు. అవి మరింత వేగంగా పరిగెత్తాయి. వాటి పరుగు హెచ్చిన కొద్దీ భీమన్న కోపం కూడా పెరిగింది. అతను అరిచాడు, ఎడ్లను చావగొట్టాడు. దారి తెన్ను చూడకుండా అవి గుర్రాలతో సమానంగా దౌడుదీశాయి. శ్రీపురం దాటి ఎటో బండి ఎటుకేసిపోతున్నదో కూడా భీమన్నకు తెలియరాలేదు. అంతలో అతనికి పగ్గాలు బిగలాగాలని తట్టింది. బండిని ఆపదలిచినప్పుడు బండివాడు పగ్గాల్లాగి హో హో అంటాడని భీమన్నకు గుర్తొచ్చింది. అదే ప్రకారం భీమన్న కూడా పగ్గం గట్టిగా బిగలాగి హో హో అన్నాడు. దురదృష్టవశాత్తు భీమన్న ఒకే పగ్గం లాగటం చేత ఎద్దులు పక్కకి తిరిగి దారి పక్కనే ఉన్న కాలవలోకి తిన్నగా దిగిపోయాయి.
అంత దూరాన కాలవలో బట్టలుతుకుతోన్న చాకలి ఒకడు ఇదంతా చూసి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏం బాబు బండిని కాలవలోకి తోలేశారేమిటి అని భీమన్నను అడిగాడు. కావాలనే తోలాను, కళ్ళు కనిపించటం లేదా? ఎడ్లకు దప్పికయ్యింది, నీళ్లు తాగుతున్నాయి చూడు అన్నాడు భీమన్న. భీమన్న మాట పూర్తి అవ్వకుండానే ఎద్దులు నీళ్లు తాగడం మానేశాయి. బండిని కాలవలో నుంచి బాట మీదకెక్కించటం అతనికి సాధ్యమవలేదు. చాకలివాడే సాయం చేసి బండిని దారి మీదకి తెచ్చాడు. చూడు, శ్రీపురానికి దారెటు అని భీమన్న అతన్ని అడిగాడు. శ్రీపురానికి వెళ్లే పనైతే ఇటు రానేకూడదు. ఈ దారిన తిన్నగా వెనక్కెళ్తే కొంత దూరం వెళ్ళాక అడ్డంగా ఒక దారి తగులుతుంది. కుడివైపు తిరిగి ముక్కుసూటిగా పోతే శ్రీపురం వస్తుంది అన్నాడు చాకలి. భీమన్నకు సందేహం వచ్చింది. ముక్కుసూటిగా అంటే ఎవరి ముక్కుకు సూటిగా? నా ముక్కుకా ఎద్దుల ముక్కుకా అని అతను చాకలిని అడిగాడు. భీమన్న వ్యవహారం చాకలికి అర్థమైంది. నువ్వైతే అటు ఇటు తిరుగుతావు, ఎద్దులైతే ఎటూ తిరగకుండా ముక్కుసూటిగా పోతాయి అన్నాడు భీమన్నతో. ఆ మాటతో భీమన్నకు తృప్తి కలిగింది. అతను బండిలో చేరగిలబడి కూర్చుని ఎద్దులతో ముక్కుసూటిగా వెళ్ళండి అని చెప్పాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే బండి ఊపుకు భీమన్నకు సుఖంగా నిద్రపట్టింది. ఎద్దులకు తోలేవాడి అజమాయిషీ లేకపోయేసరికి అవి నిశ్చింతగా ఇంటిదారి పట్టాయి. ఆ సాయంకాలం భీమన్న భార్య మహాలక్ష్మి ఊరి దేవాలయానికి వెళ్తూ తన భర్త వెళ్ళిన బండి ఎదురొస్తోండడం గమనించింది. మొదట ఆమె తన భర్త పని పూర్తి చేసుకుని శ్రీపురం నుంచి తిరిగొస్తున్నాడు అనుకుంది. కానీ తీరా బండి సమీపానికి వచ్చాక బండి వెంట తోలేవాడు లేకపోవడం, బండిలో తన భర్త నిద్రపోతుండడం, పళ్ళు, కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలు అన్నీ బండిలోనే ఉండటము ఆమెకు కనిపించింది. ఆమె ఎద్దుల్నాపి భర్తను తట్టిలేపి, మీరు శ్రీపురం వెళ్ళలేదా అని అడిగింది. భీమన్న నిద్రలేస్తూనే శ్రీపురం వచ్చిందా అన్నాడు. తర్వాత భార్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో జరిగిందంతా చెప్పాడు. అంతా విని మహాలక్ష్మి భీమన్నతో, అయ్యిందేదో అయ్యింది, ఇవాళకు మన ఊరి ఆలయంలోనే అర్చన చేయిద్దాం, రేపు శ్రీపురానికి నేను కూడా వస్తాను అని చెప్పింది. ఇద్దరూ కలిసి ఊరిలో ఉన్న దేవాలయంలో అర్చన జరిపించుకుని ప్రసాదంతో ఇంటికి తిరిగి వెళ్ళారు. ఉదయం అనగా మరొక గ్రామం వెళ్ళిన జమీందారు పొద్దుపోయాక ఇంటికొచ్చాడు. మహాలక్ష్మి తన తండ్రికి ప్రసాదం ఇస్తూ, పొద్దున మన బండివాడు మధ్యదారిలో బండాపి ఎటో వెళ్ళి ఎంతకీ రాకపోయేసరికి మీ అల్లుడుగారే బండి తోలుకుని శ్రీపురం వెళ్ళి అర్చన చేయించొచ్చారట. అక్కడ ఎంతో వైభవంగా ఉందట. రేపు నన్ను కూడా తన వెంట రమ్మంటున్నారు అని చెప్పింది.
అంతలోనే బండివాడు కూడా వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. వాడు మాట్లాడకముందే మహాలక్ష్మి వాడి మీద విరుచుకుపడి, అయ్యగారిని వదిలేసి మధ్యదారిలో అంతసేపు ఎక్కడికెళ్ళావురా పశువా, చూసి చూసి ఆయన వేళ మించిపోతోందని స్వయంగా బండి తోలుకెళ్లారు తెలుసా, ఇలాగైనా చేసేది అని వాణ్ణి గదమాయించింది. నేను అప్పుడే తిరిగొచ్చానమ్మగారు, బండి జాడ అక్కడ లేదు. అప్పుడు కాలినడకన శ్రీపురం వెళ్ళాను. అక్కడ బండి కానీ అయ్యగారు కానీ కనిపించలేదు అన్నాడు బండివాడు. నువ్వు అప్పుడే తిరిగొచ్చుంటే బండెందుకు మాయమవుతుంది? నువ్వు కాళ్ళు ఇడ్చుకుంటూ శ్రీపురం చేరేసరికి అయ్యగారు అర్చన ముగించి తిరుగుదారి పట్టి ఉంటారు అన్నది మహాలక్ష్మి. దారంతా చూశానమ్మగారు అని బండివాడు అంటుంటే మహాలక్ష్మి వాణ్ణి ఇంక మాట్లాడనివ్వక, ఏడవలేకపోయావు, ఇవాళ అయిందేదో అయ్యింది, రేపు మేమిద్దరము మళ్ళీ శ్రీపురం వెళ్తున్నాం, పెందలాడే బండి సిద్ధం చేసి తీసుకురా అన్నది. తనకొక పెద్ద గండం తప్పినట్లుగా సంతోషించాడు బండివాడు. మర్నాడు భీమన్న వెంట మహాలక్ష్మి కూడా వెళ్ళి శ్రీపురంలో అర్చన జయప్రదంగా చేయించింది. ఇద్దరూ ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా ఇంటికి తిరిగొచ్చారు. ఒకప్పుడు భీమన్న చేత అవమానం పొందిన వెంకటప్ప తాచుపాము లాంటి స్వభావం కలవాడు. భీమన్న పైన ప్రతీకారం తీర్చుకోవాలని వాడికి బాగా పట్టుకున్నది. జమీందారు గారి ఇంటి నుంచి తనను భీమన్న సాగనంపిన పద్ధతి ఊరంతా తెలిసిపోయింది. ఇక తానా ఊళ్ళో తలెత్తుకు తిరగడం సాధ్యం కాదు. అందుచేత వెంకటప్ప తన కొడుకు సుబ్బన్నను పిలిచి, ఒరేయ్, నేను కొంతకాలం పొరుగురులో ఉండి వస్తాను. ఈలోగా నువ్వు భీమన్నను అత్తవారింటి నుంచి వెళ్ళగొట్టాలి. జమీందారు పైన భీమన్న పైన నా పగ తీరాకనే నేను మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెడతాను అన్నాడు. ఏం చెయ్యాలో చెప్పు నాన్న, నువ్వేం చేయమంటే అది చేస్తాను అన్నాడు సుబ్బన్న. వాడికి తండ్రి రహస్యంగా చెయ్యవలసింది చెప్పి పొరుగురికి వెళ్ళిపోయాడు. సుబ్బన్నకు భీమన్నకు కొద్దిపాటి స్నేహం ఉన్నది. అందుచేత వాడు భీమన్న దగ్గరికి వెళ్ళి, జమీందారు గారి అల్లుడు కావటం నీకెంత అపకారమైందో తెలుసా? ఊళ్ళో అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నారు అన్నాడు. హేళన చేయటానికి నేనేం చేశానని అని అడిగాడు భీమన్న. ఏమీ చెయ్యకపోవటమే నీ లోపం. పరువైన మగవాడెవ్వడూ భార్య పెడితే తింటూ కూచోడు. ఏదైనా పనిచేసి తాను తిని భార్యకు పెడతాడు. నువ్వు అలా చేయకుండా నీ భార్య వండి వడ్డిస్తే తింటూ కూచున్నావు. నీలాంటి వాణ్ణి చూసి అందరూ నవ్వుతారు మరి అన్నాడు సుబ్బన్న.
సుబ్బన్న చెప్పినట్లు తాను భార్య వడ్డిస్తే తింటమే కానీ భార్యకు ఏనాడు భోజనం పెట్టలేదు. ఏనుగుకున్నంత బలం ఉండి కూడా తాను పనిపాటు చెయ్యని మాట నిజమే. అలా ఉండటం పరువైన సంగతి కాదని సుబ్బన్న చెబుతున్నాడు. కాబట్టి నిజమే అయ్యుండాలి. అందుకే చిన్నప్పుడు బామ్మ తన చేత పని చేయించటానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. చేసేటందుకు పని దొరక్కపోదులే. వంట చెయ్యటం బామ్మ దగ్గర నేర్చుకుని వస్తే ఆ తర్వాత ఏదో ఒక పని సంపాదించి తాను కూడా పరువుగా తన భార్యకు తిండి పెట్టవచ్చును అనుకున్నాడు భీమన్న. భీమన్న మహాలక్ష్మితో, నేనొకసారి మా బామ్మ దగ్గరికి వెళ్ళొస్తాను అన్నాడు. ఏమిటి విశేషం అని అడిగింది మహాలక్ష్మి. వంట చేయడం నేర్చుకోవాలి అన్నాడు భీమన్న. వంట నేర్చుకోవాలని సరదాగా ఉంటే నేను నేర్పుతాగా అన్నది మహాలక్ష్మి పెద్దగా నవ్వుతూ. అది పరువుగా ఉండదు. నేను వంట నేర్చుకునేదాకా ఈ ఊళ్ళో ఉండకూడదు. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అన్నాడు భీమన్న. తన భర్త తలలో ఏదో వెర్రాలోచన తలెత్తిందని గ్రహించి మహాలక్ష్మి అతన్ని ప్రశ్నించింది. ఆ ప్రశ్నలకు అన్నిటికీ సమాధానాలు చెప్తే ఆమె తన ప్రయత్నం కాస్త పడగొడుతుందనుకుని భీమన్న, నన్నేమీ అడక్కు, నా పని ముగించుకుంటే కానీ నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టను అన్నాడు. మహాలక్ష్మి ఇంక మాట్లాడకుండా ఊరుకుని అతన్ని వెళ్ళనిచ్చింది. అల్లుడెక్కడా అని జమీందారు గారు అడిగితే వాళ్ళ బామ్మని చూసొస్తానని వెళ్ళారు అని చెప్పింది. భీమన్న బయలుదేరి భోజనాల వేళకు ఒక గ్రామం చేరాడు. జమీందారు గారి అల్లుడొచ్చాడు కదా అని ఆ గ్రామ పెద్ద అతనికి తన ఇంట ఆతిథ్యం ఇచ్చాడు. గ్రామ పెద్దతో పాటు భీమన్న కూచున్నప్పుడు గ్రామ పెద్ద భార్య వడ్డన చేసింది. భోజనం చేస్తూ భీమన్న, మీ ఇంట్లో వంట ఎవరు చేస్తారు అని అడిగాడు. నా భార్యే చేస్తుంది. ఏ వంట బాగాలేదా అని ఆ గ్రామ పెద్ద భీమన్నను తిరిగి అడిగాడు. చాలా బాగుంది. ఎప్పుడూ ఆమె చేస్తారా, మీరు చెయ్యరా? ఆ మాట తెలుసుకోవడానికి అడిగాను అన్నాడు భీమన్న. గ్రామ పెద్ద ఆశ్చర్యంతో, నేను వంట చేయడమా? ఎన్నడూ లేదు, నాకసలు వంట చెయ్యడమే రాదు అన్నాడు. భీమన్నకు చాలా ఆశ్చర్యం వేసింది. గ్రామ పెద్ద అయ్యుండి కూడా భార్యకు తిండి పెట్టక భార్య పెడితే తింటున్నాడా అనుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి భీమన్న ఆ రాత్రికి ఇంకొక గ్రామం చేరాడు. అక్కడి గ్రామాధికారి కూడా భీమన్నకు ఆతిథ్యం ఇచ్చాడు. అక్కడ కూడా అలాగే జరిగింది. గ్రామాధికారి భార్య వడ్డించింది. తనకు వంట చేత కాదని, తానెప్పుడు వంట చెయ్యలేదని, కాపురానికి వచ్చిన నాటి నుంచి తన భార్యే రెండు పూటలా వంట చేస్తున్నదని గ్రామాధికారి స్పష్టంగా చెప్పాడు.
భీమన్నకు మండిపోయింది. సుబ్బన్న తనతో ఎందుకు అబద్ధం చెప్పాడు? ముందు ఆ సంగతి తేల్చాలి. భీమన్న బామ్మను చూసే ప్రయత్నం అప్పటికి కట్టిపెట్టి మర్నాడు తెల్లవారుజామునే లేచి తన ఊరికి తిరిగి వెళ్ళి తిన్నగా సుబ్బన్నింటికే పోయాడు. అప్పుడే సుబ్బన్న భోజనానికి కూర్చున్నాడు. వాడి భార్య వడ్డన చేస్తోంది. ఏమిరా సుబ్బన్న, నాతో అబద్ధం ఆడతావా? మగవాళ్ళెవ్వరూ భార్యలకు వండి పెట్టడం లేదు, నేను చూసొచ్చాను. ఆఖరుకు నువ్వు కూడా నీ భార్య వడ్డిస్తేనే తింటున్నావు గాని నీ భార్యకు తిండి పెట్టడం లేదు. నన్ను హేళన చేసిన వాళ్ళెవరో చూపించు అని భీమన్న సుబ్బన్నను గద్దించి అడిగాడు. నేనన్నది అది కాదు భీమన్న అని సుబ్బన్నేదో చెప్పబోయేసరికి భీమన్న, పరువుగల మగవాళ్ళందరూ భార్యలకు తిండి పెడతారని నువ్వు చెప్పలేదు, ఇప్పుడు మాట మార్చుతున్నావా అంటూ సుబ్బన్న జుట్టు పట్టుకున్నాడు. భీమన్న తనని చంపేస్తాడని భయపడి సుబ్బన్న కేకలు పెట్టాడు. చుట్టుపక్కల వాళ్ళంతా చేరారు. సంగతంతా విని భీమన్నతో, సుబ్బన్న మాటకర్థం మొగుడు భార్యను పోషించటానికి ఏదైనా ఉద్యోగం చెయ్యాలని, వంటలో కాదు అని నచ్చజెప్పారు. మరి సుబ్బన్న అట్లా చెప్పకూడదు, పెళ్ళాలకు తిండి పెట్టాలనటం దేనికి, ఉద్యోగం చెయ్యాలంటే సరిపోయేది కదా అని రుసరుసలాడుతూ ఇంటికెళ్ళాడు. మహాలక్ష్మి భీమన్నతో, మీ బామ్మగారి ఊరు వెళ్ళలేదా అన్నది. ఆ సుబ్బన్న నాతో అబద్ధాలు చెప్పాడు, నేను వంట నేర్చుకోనక్కర్లేదుట, ఉద్యోగం చెయ్యాలిట అన్నాడు భీమన్న. జమీందారీ వ్యవహారాలు చూడటం ఉద్యోగం కాదా? లేనిపోని అనుమానాలు పెట్టుకోక భోజనానికి లేవండి, వడ్డిస్తాను అన్నది మహాలక్ష్మి. మహాలక్ష్మికి తాను వండి పెట్టనవసరం లేకుండా ఆమె వంట తాను తినచ్చు కదా అని పరమానందం చెంది భీమన్న భోజనానికి లేస్తూ, ఇక నుంచి జమీందారీకి సంబంధించిన పనులన్నీ నాకు చెప్పు, నేనే చేసేసి పరువు సంపాదిస్తాను అన్నాడు. భీమన్న మామగారి జమీ వసంత దేశంలో ఉండేది. ఆ దేశపు యువరాజు గారు ఒక సందర్భంలో పర్యటన చేస్తూ ఆ వైపులకు రావడం జరిగింది. వారు జమీందారు గారి ఇంట ఒకరోజు అతిథిగా ఉంటారని ముందుగానే కబురొచ్చింది. జమీందారు గారు యువరాజా వారి ఆతిథ్యం కోసం ఘనమైన ఏర్పాట్లు చేయించారు. ఈ ఏర్పాట్లు అమలు చేయడానికి అనేక మంది మనుషులను నియోగించారు. యువరాజు గారి భోజన స్నాన పానాదుల ఏర్పాట్లు చూసే పని మహాలక్ష్మి పైన పడింది. యువరాజు గారు వచ్చి చేరగానే ఆయనకు ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి ఇంటి లోపలికి తీసుకొచ్చే పని భీమన్నకి ఇచ్చారు. భీమన్నతో జమీందారు గారు, యువరాజు వారు నీ వయసువాడే, నిన్నే పోలి ఉంటాడు, నేనేమో ముసలివాణ్ణి, నేను స్వాగతం చెప్పే కన్నా నువ్వు చెప్పటం చాలా బాగుంటుంది, యువరాజా వారు కూడా చాలా సంతోషిస్తారు అన్నాడు.
యువరాజా గారిని చూడగానే ఎలా నమస్కరించాలో, ఎలా స్వాగతం చెప్పాలో, ఎలా కుశల ప్రశ్న చెయ్యాలో జమీందారు గారు బాగా నూరిపోశారు. ఈ పని అయ్యాక భీమన్నకు తగిన దుస్తులు వేశారు. చమ్కీలాగు, చమ్కీ అంగరఖ, నెత్తిమీద చమ్కీ టోపీ, మెడలో పూసల దండలు భీమన్న చేత ధరింపజేసి అతన్ని సిద్ధం చేశారు. ఎప్పుడు యువరాజు వస్తాడా, ఎప్పుడు స్వాగతం చెబుదామా అని తహతహలాడుతూ భీమన్న కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ తన కొత్త బట్టలను శరీరానికి అలవాటు చేసుకోసాగాడు. ఇలా పచార్లు చేస్తూ భీమన్న హాల్లోకి అడుగుపెట్టి ఆశ్చర్యంతో నిలిచిపోయాడు. ఎందుకంటే ఎదురుగా ఉన్న వాకిట యువరాజాగారే కాబోలు నిలబడి కనిపించారు. అరే, అప్పుడే వీరు రావటము లోపల ప్రవేశించటము అయిపోయిందే, ఇప్పుడు ఏం చేయడం అని భీమన్న ఆలోచిస్తూ బిత్తరపోయి నిలబడి ఉండగా ఆ ఎదుటి వాకిట నుంచి లక్ష్మి వచ్చి యువరాజా మీద ఎడంచేయి వేస్తూ, మీరిక్కడ నిలబడి ఏం చేస్తున్నారు అని అడిగింది. అయితే మహాలక్ష్మి యువరాజు మీద వేసిన చెయ్యి తన భుజం మీద పడేసరికి భీమన్న ఒక్క క్షణం బిత్తరపోయి నిజం తెలుసుకున్నాడు. అతను చూసింది యువరాజు కాదు, అది తన ప్రతిబింబమే అద్దంలో. తాను చూసిన చోట వాకిలి లేనేలేదు. ఎదురుగా ఉన్న వాకిలి పెద్ద నిలువుటద్దంలో ప్రతిబింబించింది. కొత్త దుస్తులు వేసుకుని ఉండటం చేత భీమన్న తన రూపు తానే పోల్చుకోలేకపోయాడు. అదీకాక ఆ నిలువుటద్దం మామూలుగా అక్కడ ఉండదు. యువరాజు వస్తున్నారు కదా అని దాన్ని ఏ సామానుల గదిలోంచో పైకి తీయించి కడిగి తుడిచి హాల్లో అమర్చారు. భీమన్న మహాలక్ష్మి అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పేలోపుగా యువరాజుగారి పరివారం సమీపిస్తోన్న అలికిడి అయ్యింది. అందరూ ఎవరి స్థానాల్లో వారు నిలబడ్డారు. యువరాజుగారు ఇంటి ముందు గుర్రం దిగగానే భీమన్న ఎదురు వెళ్ళి, దయచేయాలి ధర్మప్రభువులు అన్నాడు. మిగిలిన వారందరూ కూడా తమ తమ పనులను సక్రమంగా చేసేశారు. ఏ విషయంలోనూ ఎలాంటి లోపమూ జరగలేదు. యువరాజు మంచి మాటకారి, తాను చాలా తెలివిగలవాణ్ణని అనుకుంటాడు. భీమన్నకు అతనికి దోస్తీ బాగానే కలిసింది. భోజనాలయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. గ్రామంలోని పెద్దలు చిన్న సభలాగా కొలువు తీరారు. యువరాజావారు చాలాసేపు సామాన్య విషయాలనే అత్యాశ్చర్యకరమైనవిగా చెప్పాడు. అందరూ మర్యాద కోసం నోళ్లు తెరిచి ఆలకిస్తూ అవసరమైనప్పుడల్లా ఆశ్చర్యం నటించారు. ఈ పల్లెటూరి మొద్దుల తెలివితేటలు చూద్దాం అనుకుని యువరాజు పొడుపు కథలు వేయసాగాడు. యువరాజేసే పొడుపు కథలు అందరికీ తెలిసినవే. అంచేత ఆయన పొడుపు కథ వేసినప్పుడల్లా గ్రామ పెద్దల్లో ఎవరో ఒకరు సమాధానం చెప్తూ వచ్చారు.
భీమన్న ఈ సంభాషణ ఆలకించటం మాని నిలువుటద్దంలో కనిపించే చోద్యం గురించే ఆలోచిస్తూ తనకే తెలియకుండా ఒకటి రెండు చేస్తోంది, కుడిని ఎడమ చేస్తోంది, ఏంటి చిత్రం అనేశాడు. భీమన్న అన్న మాటలు విన్న యువరాజు అది కూడా ఒక పొడుపు కథే అనుకుని, ఇది నేనెప్పుడూ వినలేదే, ఏమిటది అని అడిగేశాడు. భీమన్న వేసిన పొడుపుకు సమాధానమేంటో ఎవ్వరికీ తెలీదు. అందరూ అతనికేసి ఆశ్చర్యంగా చూశారు. తాను అన్న మాటలు ఒక పొడుపు కథ అయినందుకు భీమన్న లోపల్లోపల సంతోషించి, ఒకటిని రెండు చేస్తుంది, కుడిని ఎడమ చేస్తుంది, ఏమిటది అని మరొకసారి గట్టిగా అన్నాడు. నాకు తెలీదు అన్నాడు యువరాజు ఎంతో ఆశ్చర్యం కనబరుస్తూ. మాకు తెలీదు అన్నారు మిగిలిన వారంతా. భీమన్న నవ్వి నిలువుటద్దం కేసి చూపిస్తూ అద్దం అన్నాడు. అంతే, అందరూ హర్షధ్వానాలు చేశారు. యువరాజు కూడా సంతోషించి, భేష్, ఈ కొత్త పొడుపు కథ అందరికీ వేస్తాను, ఎవ్వరూ చెప్పలేరు అని ప్రకటించాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ భీమన్న పైన గొప్ప అభిప్రాయం ఏర్పడింది. యువరాజు గారు డజన్ల కొద్దీ పొడుపులు వెయ్యడము, వాటికి పసిపిల్లలు కూడా జవాబులు చెప్పడము, జమీందారు గారి అల్లుడు ఒక్క పొడుపు వేసేసరికి యువరాజు గారు కళ్ళు వెళ్ళబెట్టడము గురించి జనం ఎన్నో ఏళ్లపాటు గొప్పగా చెప్పుకున్నారు. భీమన్న భార్య మహాలక్ష్మి తొలిచూలు గర్భవతయ్యి సకాలంలో మగపిల్లవాణ్ణి కన్నది. జమీందారు గారికి మనవడు పుట్టాడని ఊరంతా సంబరపడ్డారు. ఇక భీమన్న సంతోషానికి హద్దే లేదు. అటొచ్చి ఇటొచ్చి పురిటి పిల్లవాణ్ణి చూసి అతను తెగ మురిసిపోయేవాడు. ఒక రాత్రి పురిటిగదిలో పిల్లవాడు అకారణంగా పోరు పెట్టి ఏడవసాగాడు. వాడి ఏడుపు మాన్పించటానికి మహాలక్ష్మి ఏం చేసినా ఉపయోగం లేకపోయింది. ఇంతలో గుండు భీమన్నకు ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. పిల్లలు అకారణంగా ఏడిస్తే దయ్యాలు పారిపోతాయిట. దెయ్యం ఎటుగా పారిపోతుందో చూద్దామని భీమన్న మిద్దె మీదకెక్కి నాలుగు వైపులా పరికించి చూడసాగాడు. ఆ సమయంలో సామాన్ల కొట్టువైపు నుంచి తపతపామంటూ శబ్దం వినపడింది. ఒక ఎలుక ప్రమాదవశాత్తు ఒక ఖాళీ జాడీలో పడి పైకి రావడానికి ఎగిరి మళ్ళీ మళ్ళీ లోపలే పడుతోన్నది. అదే భీమన్న విన్న శబ్దం. కానీ భీమన్న మట్టుకు దయ్యమే జాడీలో దాక్కుని చప్పుడు చేస్తోందనుకుని జాడీని తన పై పంచెతో కప్పి అలాగే ఎత్తుకుని తోటలోకి వెళ్ళి అక్కడ జాడీని పక్కకొంచి, ఏయ్ దెయ్యమా, ఇదే నీ చోటు, ఇక్కడే ఉండు, ఈసారి ఇంటికేసొచ్చావో నిన్ను మారణహోమం చేయిస్తాను అని అరిచాడు.
జాడీలో ఉన్న ఎలక ప్రాణాలతో బయటపడ్డందుకు సంతోషిస్తూ చీకట్లో ఎటో పారిపోయింది. భీమన్న చాలా గొప్ప ఘనకార్యం చేసిన వాళ్లాగా ఇంటికి తిరిగి వచ్చేసరికి పురిటి పిల్లాడు ఏడుపు మానేశాడు. భీమన్న తన భార్య దగ్గరికి వెళ్ళి, చూసావా, మన అబ్బాయి అకారణంగా ఏడిచేసరికి దెయ్యం కాస్త పారిపోయింది. దాన్ని జాడీలో బంధించి తీసుకుపోయి తోటలో వదిలేశాను అన్నాడు. పిల్లవాడు అకారణంగా ఏమీ ఏడవలేదు, వాడికి చీమ కుట్టింది. మీరు ఏ ఎలకనో పట్టుకుపోయి ఉంటారు, దెయ్యమూ లేదు భూతమూ లేదు అంది మహాలక్ష్మి. ఆమె ఆ మాట అన్నాక భీమన్నకు కూడా జాడీలో నుంచి పారిపోయింది ఎలక రూపంలో ఉన్నట్టుగానే అనిపించసాగింది. అతను తన భార్య తెలివితేటలకు ఎంతో ఆశ్చర్యపోయాడు. జమీందారు గారు తన మనవడి బారసాలకు అందరికీ ఆహ్వానాలు పంపి వచ్చే అతిథుల కోసం రోజుకొక వినోదం ఏర్పాటు చేశాడు. రేపు బారసాలనగా సాయంత్రం వేళ హరికథ ఏర్పాటైంది. పందిట్లో హరిదాసు గారు హరికథ ప్రారంభించాడు. ఊళ్ళో వాళ్ళు చాలామంది కథ వినటానికి వచ్చారు. పిల్లలందరూ చేరి కేకలు పెట్టి అల్లరి చేస్తున్నారు. తన గదిలో కూచుని కాగితాలు సరిచూసుకుంటోన్న జమీందారు గారికి హరికథ కన్నా పిల్లల అల్లరి హెచ్చుగా వినపడుతోంది. అందుచేత ఆయన ఒక నౌకర్ని పిలిచి, ఆ పందిట్లో చేరిన వాళ్లకు అల్లరి చేయకుండా కథ వినమని చెప్పు అని పంపాడు. పనివాడు వెళ్ళి, అల్లరి చేయకండి బాబూ, అయ్యగారు కోప్పడుతున్నారు అని ఎంత అరిచినా ఎవ్వరూ వినిపించుకోలేదు. అప్పుడు జమీందారు గారు భీమన్నతో, అబ్బాయి, నౌకర్ల మాట వినేట్టుగా లేరు, ఆ పందిట్లో మూకను నిశ్శబ్దంగా ఉండమని కేక వేసిరా అన్నారు. భీమన్న పందిట్లోకెళ్ళి, అరవకండి, నిశ్శబ్దం, ఎవరైనా నోరు మెదిపారంటే బయటికి విసిరేస్తాను అని రంకెలు పెట్టాడు. వెంటనే అంతా సద్దుమణిగింది. ఇంతసేపటికి సభికులు ఒక దారికొచ్చినందుకు సంతోషిస్తూ హరిదాసు గారు మేళతాళాలతో ఒక పాట ఎత్తుకున్నారు. లోపలికెళ్ళిపోతోన్న భీమన్న గిరుక్కున వెనక్కి తిరిగి హరిదాసుతోనూ వాద్య బృందంతోనూ, మీకు వేరే చెప్పాలా ఏమిటి, నిశ్శబ్దంగా ఉండమంటే మీకు కాదు, చీమ చిటుక్కుమంటానికి వీల్లేదు అంతే అన్నాడు. హరిదాసు గారు కొయ్యబారిపోయాడు. ఆయనకేం చేయాలో తెలియలేదు. కథ వినటానికి వచ్చిన వాళ్లలో పెద్దలకు కూడా అల్లుడిగారి ధోరణి అర్థం కాలేదు. వినేవాళ్లను గప్చుప్గా ఉండమంటంలో అర్థం ఉంది కానీ హరిదాసు గారిని వాద్యగాళ్లను నిశ్శబ్దంగా ఉండమంటంలో అర్థమేమిటి? అదృష్టవశాత్తు అదే క్షణంలో బామ్మ బండి దిగి లోపలికొచ్చింది. ఓహో, బామ్మొచ్చిందే అన్నాడు భీమన్న పరమానందంతో. జమీందారు గారి నౌకర్లు బామ్మకు మర్యాదలు చేశారు.
మిగతా అతిథులకు భీమన్న పైన కలిగిన అపోహ తొలగిపోయింది. బామ్మ వచ్చిందనే జమీందారు గారి అల్లుడు గారు హరికథ నిలుపు చేయించారు. అంతేకాదు, హరిదాస్ గారి అనుమానం కూడా తొలగిపోయింది. ఆ వచ్చినవారు అల్లుడిగారి బామ్మగారా, ఇకనే వారి కోసం కథ మళ్ళీ ప్రారంభం చేద్దాం అన్నాడాయన. బామ్మ లోపలికెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కునొచ్చి కూర్చోగానే హరికథ ప్రారంభమై సవ్యంగా సాగిపోయింది.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మంచి కథలు వినడానికి అనగనగా ఓ కథ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.